Okay. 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 Okay.

జరా నూకొడపరవో రేకురి ఏమంగానిలా జరాగురి భయ్యా స్టార్ట్ కрий बोलते ఆదిరి అన్న సైలెంట్ ఉండಿರಿ భయ్యా ఇక్కడికి బాస్ భయ్యా ఇక్కడికి అందరికీ నమస్కారం తెలంగాణ రాష్ట్రంలో ఫో టైపింగ్ సంబంధించి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఈరోజు సిట్ అధికారులు గత వారం నెల క్రితమే తనకు నోటీస్ ఇవ్వడం జరిగింది ఆపరేషన్ సింధూర్ సంబంధించి పార్లమెంట్లో చర్చ జరుగుతున్న సందర్భంగా నేను తను వాయిదా వేసుకోవడం జరిగింది తిరిగి మొన్న తిరిగి నోటీస్ ఇచ్చింది కాబట్టి ఈరోజు సిట్ అధికారుల ముందు హాజరు కావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వ ఉన్నప్పుడు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నా ఫోన్ కాలను మాత్రమే టాబ్ చేశారు నా ఫోన్ కాలని టాబీ చేశారు అత్యధికంగా ప్రతి క్షణం ప్రతి సెకండు ప్రతిసారి కూడా ప్రతి విషయంలో కూడా నా ఫోన్ ట్యాబ్ చేయడము నిజంగా ఇలా చూపించదు అధికారులు చూపించకనే షాకు గురారు అనేక విషయాలు వారు చూపడ్డకనే షాకు గురారా ఎంత నీచులు వీళ్ళంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబము మావోయిస్టులకు సంబంధించి ఫోన్ అని ట్యాబ్ ఇవ్వాలి ఆ లిస్టులో మా పేర్లు పెట్టారు మావోయిస్టు లిస్టులో మా పేర్లు పెట్టి మా ఫోన్ ట్యాబ్ వేసారు నాదే కాదు అప్పుడు పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు ఉందా కేసీఆర్ అల్లుడు హరీష్ రావు పేరు కూడా ఉందా వాళ్ళ ఫోన్ కూడా ట్యాబ్ వేసారు మొట్టమొదటిసారి అసలు ఫస్ట్ బాధితున్న నేను ఫస్ట్ బాధితున్న నేను మొట్టమొదటిసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫస్ట్ టైం స్టేట్మెంట్ ఇచ్చింది కూడా నేనే నేను గతం నుంచి చెప్తున్నా ఇది మూర్ఖత్వ ప్రభుత్వము వీళ్ళకు వావి వరుసలు ఏంలో వీళ్ళకు ఇవాళ మంచి పండుగ ఇవాళ రేపు ప్రధానమైన పండుగ బంధాలు అనుబంధాలకు సంబంధించినటువంటి వాళ్ళ పండుగలు ఇవాళ అమ్మవారి పూ పండుగ అనేది వరలక్ష్మి శుక్రవారము రేపు రాఖీ పండుగ ఇవాళ ఇన్ని పండుగలైనా కూడా ఇవాళ వేలాది మంది ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పండుగలు ఊరిపడి తరలి వచ్చి ఇవాళ కానీ అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో వావి వర్ష లేవు వాళ్ళకు తల్లి లేదు నా తండ్రి లేడు నా అక్క లేదు నా చెల్లి లేదు వాళ్ళకు నా కుటుంబ సభ్యుల ఫోన్ త్రాపేసిరు నా ఫోను నా కుటుంబ సభ్యులది మా సిబ్బందిది లాస్ట్కు మా ఇంట్లో పనిచేసే వర్కర్లు కూడా పక్క పక్కవేటు సొంత కేసీఆర్ బిడ్డ కూడా ఫోన్ ఆపేసారు కేసీఆర్ అల్లుది కూడా చేశారు వీళ్ళని ఏమనాలో తెలంగాణ సమాజం ఆలోచించాలి అధికారులు నా దగ్గర ఉన్న సమాచారం నేను నిన్న కానీ మొన్న కానీ చాలా మంది మాజీ అధికారులతో మాట్లాడినా నా దగ్గర ఉన్న ఆధారాలు కానీ నాకున్న సమాచారాన్ని కానీ పూర్తిగా వాళ్ళకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది వాళ్ళు చెప్తున్న విషయాలు ఇటుంటే ఎంత ఆశ్చర్యం ఇచ్చిందంటే ఇంత ఘోరమా ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి వాళ్ళు చెప్పే విషయాలు ఇటుంటే నేను ఎప్పుడు ఆందోళన చేసినప్పుడు కూడా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు కానీ ఏదైనా ప్రొటెస్ట్ ప్రోగ్రామ్ పోతున్నామంటే ముందే పోలీసు అవసరం వెంటనే మా సిబ్బంది ఫోన్ చేయడము ఎటు పోతున్నారు ఇవాళ ప్రోగ్రాం ఎక్కడా మీరు ప్రొడ్యూస్ చేద్దాం ఉంటున్నారు కదా ఆ ప్రోగ్రాం ఎక్కడా ఏడ వేస్తున్నారు అని చెప్పేసి ముందే అడిగే ప్రయత్నం చేస్తే చాలా సందర్భాలు అనుమానం వచ్చినాయి అనుమానాలు వచ్చినాయి మేము అన్ని సందర్భాల్లో అనుమానం వచ్చిన తర్వాతనే ఈ విషయాన్ని బహిరంగం చేయడం జరిగింది ఇవాళ కేసీఆర్ గవర్నమెంట్లో కేసీఆర్ గవర్నమెంట్లో మీరు చూడండి మీరు ఎవరన్నా మీ కెమెరామెన్ ఉన్నారు రిపోర్టర్లు ఉన్నారు మీరెవరన్నా మీ కుటుంబ సభ్యులతో కానీ ఎవరన్నా కానీ వాట్సాప్ కాల్ కాకుండా నార్మల్ కాల్ మీరు మాట్లాడేటప్పుడన్నా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు భిక్షాటన చేసే భిక్ష పైన కూడా ఒక ఏమీ తెలివైనటువంటి మామూలు వ్యక్తి కూడా వాళ్ళ భార్యతో మాట్లాడాలన్నా లేదంటే భార్యాభర్తల ఫోన్లున్న ముర్ఖులు వీళ్ళు చెన్నారులు నీచ మనుషులు వీళ్ళు ఎవరన్నా భార్యాభర్తల ఫోన్లుంటరా అన్న ఎవరన్నా ఇద్ద సిగ్గుమా కుటుంబం వీళ్ళది కేసీఆర్ కేసీఆర్ అయితే దరిద్రుడు వీళ్ళు ఎవరైనా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవ్వరు కూడా నార్మల్ కాల్ మాట్లాడుకోవాలి ఎవరైనా మామూలు బిచ్చపులు అడిగినా కూడా ఆటో కార్మికులు అడిగినా కూడా అబ్బో సార్ కేసీఆర్ ఫోన్ ఇంటట అందుకే వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నారు సార్ అంటూ ఇది ఇది కామన్ అయిపోయింది ఇది ఎవ్వరు కూడా మాట్లాడుకోవాలి అందరికి తెలిసిపోయింది కేసీఆర్ ఫోన్ ఇంటాడట మామూలు కాలు మాడకూడదు అయితే వాట్సాప్ అయితే ఫేస్ టైము అయితే సిగ్నలే మాట్లాడుకోవాలట అని చెప్పి ఈ టెక్నాలజీ ఉంచడానికే కావచ్చు కేసీఆర్ టాపి ట్యాపీకి వేసారు అంటే ఇంత ఘోరమైన పరిస్థితి ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఉండే మా వయస్ లో ఫోన్లో లిస్ట్లో మా పేర్లు పెట్టారు పెట్టి ఫో ట్యాప్ అసలు ఎస్ఐబి అనేది ఎస్ఐబి అనేది మావోయిస్టుల కార్యకలాపాలను ఎప్పుడప్పుడు తెలుసుకోవడము వాళ్ళను కంట్రోల్ చేయడము వాళ్ళ పట్ల కఠినంగా వివరించాలంటే ఎస్ఐబి ఉండాలి కాబట్టి ఒక సపరేట్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ పెట్టి మావోయిస్టు టెరరిస్ట్ కార్యకలాపాలను అదుపు చేయడానికి మాత్రమే ఇది అవసరం దాన్ని పెట్టుకొని వీళ్ళు ఏది పడత ఫోన్ ట్యాప్ చేయడమే వేలాది ఫోన్లు ఆ లిస్ట్ చూస్తే నేను ఆశ్చర్యపోయినా వేలాది ఫోన్లు ఢిల్లీ నుంచి నాకు వచ్చిన ఫోన్లు మా పిఎల్ఏకి వచ్చిన ఫోన్లు మా డ్రైవర్కి వచ్చిన ఫోన్లు మా సిబ్బందికి వచ్చిన ఫోన్లు అన్నీ కూడా లిస్ట్ మొత్తం దాడా మొత్తం లిస్ట్ ఉన్నది మావోయిస్టుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఎస్ఐపిని ఈ కేసీఆర్ అనే మూర్ఖుడు కేసీఆర్ కొడుకు ట్విట్టర్ టిల్లు ఏ విధంగా వాడుకున్నారంటే దాన్ని పక్క పెట్టి మావోయిస్టుల లిస్టు పక్క పెట్టి రాజకీయ నాయకుల ఫోన్లను టైప్ చేయడము వాళ్ళ సొంత నేను అందుకే సిట్లకాల చెప్పినా మీరు మమ్మల్నే కాదు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మంత్రుల ఫోన్ కూడా టైప్ చేసే లిస్ట్ ఉన్నది బీఆర్ఎస్ సంబంధించి ఎమ్మెల్యేల ఫోన్ కూడా టైప్ చేశారు కేసీఆర్ బిడ్డది కేసీఆర్ అది కూడా టైప్ చేసిరు వాళ్ళం కూడా విచారణ చెప్పిన వాళ్ళం కూడా విచార ఇవ్వాలి కాబట్టి ఇవన్నీ ఎస్ఐబి అనేది దీనికోసం ప్రారంభించబడింది వాళ్ళ ఆ ఎస్ఐబీని ఈ కేసీఆర్ అనే మూర్ఖుడు కేసీఆర్ కొడుకు వాళ్ళ సొంత లావాదేవీల కోసము సొంత అవసరాల కోసము దాన్ని ఒక అడ్డగా మార్చింది ఎస్ఐపీని ఎస్ఐబీని ఒక అడ్డగా మార్చి రాజకీయ నాయకుల మాలాంటి రాజకీయ నాయకుల ఫోన్ నెంబర్ ఫోన్లు ట్యాబ్ చేయడము వ్యాపారస్తుల ఫోన్ ట్యాప్ చేయడము అడ్వకేట్ల ఫోన్లు ట్యాప్ చేయడము సినిమాల్లో ఫోన్లు ట్యాప్ చేయడము కూడా ఇంకోటి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి ప్రొఫెసర్ల కూడా ట్యాప్ చేశారు ప్రొఫెసర్లది వాళ్ళ కూడా స్టేట్మెంట్ రికార్డ్ వీళ్ళు వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ వీళ్ళు నేను గ్రూప్ వన్ ఎగ్జామ్ సంబంధించి పేపర్ లీకేజ్ సంబంధించి నేను ఫైడ్ ఇయర్స్ ఉంటే ఆ రోజు అరెస్ట్ చేశాను నేను ముందుగానే పోలీసు వాళ్ళు మైండ్గా వచ్చి అని చెప్పాను నీకెట్లా చేస్తుంటే సమాధానం లేదు ఇక ఇంతకంటే ఘోరం ఇంకో అసలు విషయం ఏంటంటే ఇక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ కేసును విచారిస్తున్న జడ్జి ఫార్మర్ ఫిఫ్టీ ఆఫీచర్ హైకోర్టు జడ్జి ఫార్మర్ అభిచర్ వీళ్ళు పిఎస్పీఎస్సీ పేపర్ లీక్ చేస్తే లీకేజ్ విషయంలో విచారణ చేస్తున్న హైకోర్టు జడ్జి ఫోన్ కూడా జడ్జి గారి ఫోన్ కూడా వీళ్ళు ఆపేశారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఆపేశారు అప్పటి ఇది దీంతో పాటు అనేక లావాదేవీలకు సంబంధించి వీళ్ళు దీన్ని లబ్ధిపోతున్నారు జిల్లా అసలు ఈ ప్రభాకర్ రావు అంటోడు ఈ రాజ రాజకృష్ణ పెద్ద లఫంగనాలి వీళ్ళు ఫాల్త్గా విరుద్దరు నేను ఈ భాష మాట్లాడుతూ నాకే సిగ్గు కనిపిస్తున్నది వాళ్ళు ఏసో భాగవత్వం లోపడం వాళ్ళు చెప్తుంటే వీళ్ళను సమాజం క్షమించదు వీళ్ళను వీళ్ళకు ఋషి క్షేత్రం ఒక్కసారి వేసుకోతారు ఋషి చేతి వీళ్ళకు వీళ్ళు క్షణం క్షణం ఆ రోజు ఆ రోజు నేను కాని మా పార్టీ కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులను ఎంత క్షోభకు గురి చేశారో ఈ ఫాల్త్ ఇద్దరు ఎంత క్షోభకు గురి వాళ్ళు చెప్తుంటే విషయాలు చెప్తుంటే నిజంగానే షాక్ గురేనా ఆశ్చర్యం అనిపించింది గింత నీచుల వీళ్ళు గింత ఫాల్తుగా వీళ్ళు వీళ్ళనే చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాంగ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే కదా ఒక అమెరికా బీ గీలు ఇంకో నరడానికి గిన్ని గిన్ని సంవత్సరాలు పట్టింది కాపాడే ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నది ఇవాళ ఇవాళ ఈ ఎస్ఐబి ఏం చేసిందంటే నేను మళ్ళీ చెప్తున్నా కేవలం ఈ ఫోన్ ట్యాపింగ్ రాజకీయ నాయకుల యొక్క వ్యవహారాలు తెచ్చుకోవడం వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేయడం చేయడం అనుగే ప్రయత్నం చేయడంతో పాటు చాలా మంది వ్యాపారస్తుల ఫోన్ కూడా ట్యాప్ చేసిన వీళ్ళు వాళ్ళ లావాదేవీలు వాళ్ళ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ కానీ వాళ్ళ బిజినెస్ సంబంధించి అన్ని రహస్యాలు తెచ్చుకొని ఫోన్ చేసి కేసీఆర్ కొడుకు ఫోన్ చేసి వాళ్ళని బ్లాక్ బ్లాక్మెయిల్ చేసి వేల కోట్ల రూపాయలు దొబ్బిపారంటే గిరే ఫోన్ ట్యాపింగ్ ఇలా నేను అడుతున్న ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ఎగ్జాంపుల్ చెప్తారు కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఖమ్మం ఖమ్మం ఎంపీ అభ్యర్థి ఖమ్మం ఎంపీ అభ్యర్థి దగ్గర ఏడు కోట్ల రూపాయలు పట్టుకున్నారు వీళ్ళు పోలీసులు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఏమైనా పైసలు ఏమైనా ఏడు కోట్ల రూపాయలు ఇట్లా చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర వందల కోట్ల రూపాయలు వల్ల మీరు సీజ్ చేసి పట్టుకున్నారు ఏమైనా పైసలని ఏ అకౌంట్ లో పైసలని ఏరిపోయినా ఎవరు చదువుకుంటున్నాయి అంటే కేసీఆర్ గారు కేసీఆర్ కొడుకు దానికి పోయినాయి ఎవరు చిల్చిపోయి ఇదే ప్రభాకర్ రావు రాధకృష్ణ పది వచ్చారు ఇవాళ ఇరవై కోట్లు దొరికితే ఇరవై కోట్లు దొరికితే బ్రేకింగ్ వస్తుంది ఇరవై కోట్లు దొరికినాయి అని లీగల్ వీలేస్తారు నెక్స్ట్ కేసీఆర్ కేసీఆర్ కొడుకు ఫోన్ వెంటనే ఆ ఇరవై కోట్లు రెండు కోట్లు అయితే ఆ ఇరవై కోట్లు రెండు కోట్లు అయితే పద్దెనిమిది కోట్లు దొబ్బిపోతారు ఈ రెండు కోట్లు రికార్డ్ లో పడతారు కొన్ని వేల కోట్ల రూపాయలు ఇవాళ అక్రమాలు జరిగినప్పుడు దీని మీద రేవంత్ రెడ్డి గారి సర్కారు చర్యలు తీసుకునే అవకాశం ఉందా తీసుకోదు మరి ఈడీకి లేఖ రాస్తలేరు ఈడీకి లెటర్ రాస్తే ఇవన్నీ విచారణ జరుపుతారు కదా ఫైనాన్స్ ట్రాన్సాక్షన్ జరిగింది కదా వేల కోట్ల రూపాయలు ఇవాళ చేతులు మారినాయి కదా అక్రమంగా ఇవాళ అడుతున్న సిట్ అధికారులు చాలా మంచి ఆఫీసర్ ఈ ఇద్దరి అధికారుల మీద మాకు ఏం వ్యతిరేకత లేదు ఇద్దరు చాలా నిజాయితీగా ఆఫీసర్లు మంచి పేరు ఉంది కానీ మాకు ఉండని అనుమానం వల్ల ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీద మాత్రమే అనుమానం సంవత్సరమే వేల ఫోన్లు ట్యాబ్ చేసినట్టు ఆదాలు దొరికినాయి మీకు ఎన్ని సంవత్సరాలు ఉత్తర్ తింది ఇక ఎన్ని సంవత్సరాలు ఉత్తర్ తిని కమిషన్లు ఇస్తారా టైం పాస్ చేస్తారా కమిషన్లు రిపోర్ట్ ఇచ్చాక ఎవరు చెల్లించుకోలేదా ఇన్ని సంవత్సరాలకి సంవత్సరం దాటింది ఏ ఒక్క రాజకీయ నాయకుల మీద అరెస్ట్ చేసిరా మీరు కేసీఆర్ గారి కేసీఆర్ కుటుంబం మీద చర్యలు తీసుకుని అరెస్ట్ చేశారు ఎవరన్నా ఎందుకంటే ఇద్దరు ఒకటే నేను అధికారం అడుగుతున్నా ఇవాళ ప్రభుత్వం అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు ఫోన్ ట్యాబ్ చేశారు కదా ముఖ్యమంత్రి గారిని పిలిచి విచారణ చేసే దమ్ము వీలకుండా అధికారం వినకుండా సాక్షాత్తు జడ్జిలో ఫోన్ ట్యాబ్ చేశారు కదా జడ్జిలను పిలిచి విచారణ చేసి అధికారం విలకుండా ఏం ఎట్లా అధికారు ఎట్లా విచారణ చేయాలి అందుకే సిబిఐ కీయాలని మేము అంటున్నాం మీరు సిబిఐ కీయకుంటే ఇదంతా తూతూ మంత్రము ఇది మీ ఇద్దరి మధ్య జరిగిన అండర్స్టాండింగ్ బిఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య జరిగిన అండర్స్టాండింగ్ ఒక్కొక్క స్కామ్ కు ఒక్కొక్క స్కామ్ కు అక్కడ రేటు కుదురుతుంది ఢిల్లీలో ఫస్ట్ ఫామ్ హౌస్ కేసు ఇన్ని కోట్లు తీసుకపోయి ఢిల్లీలో మూటల్లో పెపుతున్నారు పోర్ట్ ట్రాఫిక్ కేసు ఢిల్లీలో మూటల్లో పెపుతున్నారు కాళేశ్వరం కేసు మూటల పేరుతున్నారు డ్రగ్స్ కేసు మూటల పేరుపుతున్నారు ఇలా విచారణ చేస్తానని చెప్పి ఇలా కమిషన్ మీద కమిషన్ వేస్తున్నారు ఈ విచారణ పూర్తి కాకముందే కేసీఆర్ సార్ ఎవరు గెలవాలి ఎక్కడ గెలవాలో కలుస్తున్నారు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ నాయకులను వందల కోట్ల రూపాయలు మూటల పేపుతున్నారు కాళేశ్వరం కాళేశ్వరం కేసీఆర్ కుటుంబానికి ఏ విధంగా ఏటీఎం గా మారిందో ఈ కేసీఆర్ కుటుంబం చేసిన అవినీతి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేస్తున్న కమిషన్లు అన్ని కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ నాయకత్వానికి ఒక ఏటీఎం లెక్క మారినాయి ఇంత జరుగుతుంటే కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసి లాస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేశారు క్లీన్ చీట్ ఇచ్చేసి ఇలా మేము కేసీఆర్ ఏం చేయం అదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని జైలుకి పంపినప్పుడు నీ ఫోన్ నీ కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాబ్ చేసిండు ఎవరు చేసిండ్రు కేసీఆర్ చేసిండు కేసీఆర్ కొడుకు చేసిండు అటువంటి కేసీఆర్ కు క్లీన్ చిట్ ఇచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే అండర్స్టాండింగ్ చేసుకోండి కేసీఆర్ ఏ చెప్తే రేవంత్ రెడ్డి గారిని గది చెప్తాడు కేసీఆర్ గారు ఏ మాట్లాడమంటే రేవంత్ రెడ్డి గారు గదే మాట్లాడతాడు కేసీఆర్ అభిప్రాయం ఏందో రేవంత్ రెడ్డి గారు గదే అభిప్రాయాన్ని బయట చెప్తాడు వాళ్ళ కేసీఆర్ గారి చర్యలు తీసుకోమని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగానే ముఖ్యమంత్రి గారు క్లీన్ చీట్ ఇచ్చేసిండు ఎవరు ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను మీకు ఎవరిచ్చిన అధికారం అరెస్ట్ చేయాలని చెప్పడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు చెప్తే పోలీసు వాళ్ళు కోర్టు చెప్పాలి అరెస్ట్ చేయాలన్న వద్దా అనేది ముఖ్యమంత్రి అధికారం ఉందా అంటే ఇప్పుడు ఏమైంది అలా అధికారులు మీరు వేసినటువంటి కమిషన్ సంబంధించి ఈ సిట్ కమిషన్ కానీ ఇతర కమిషన్ అధికారులకు ఇండైరెక్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లీన్ చిట్ చేసి మీరు ఏం చేయకండి మేము టైం పాస్ చేస్తున్నాం మేము ఎవరు అరెస్ట్ చేయము అని డైరెక్ట్ గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లీన్ చిట్ కేసీఆర్ కుటుంబానికి చేసింది వాళ్ళు మరి ఎదిగే ఈ కమిషన్లు ఎందుకు ఈ విచారణ ఎందుకు ఈ టైం పాస్ పాలిటిక్స్ ఎందుకు తెలంగాణ సమాజం పిచ్చోళ్ళింది మేము తెలంగాణ సమాజం ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ చేసినంత వట్టి అని మొదటి నుంచి చెప్తున్నాం మేము ఇద్దరి లోపాయకార ఒప్పందం ఉందని ఇద్దరు చెప్తూనే ఉన్నాం ముఖ్యమంత్రి గారి మాటల్లో బయట సంవత్సరమే ఒక్క కేసీఆర్ కుటుంబం ఎవరు అరెస్ట్ చేసినారు ఎవరైనా ఒక్క రాజకీయాన్ని అరెస్ట్ చేసిరా కాబట్టి అందుకే మేము మళ్ళా డిమాండ్ చేస్తున్నాం మీతో కాదు మీతో కాదు ఆల్రెడీ మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారు గత అంతకుముందే ఈ కోర్టు ఈ కేసు సిబిఐకి ఇవ్వాలని చెప్పి హైకోర్టు పిటిషన్ వేయడం జరిగింది మా మొదటి నుంచి కూడా కోరుతున్నాం మేము ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు ఈ సిడ్డుకు జడ్జిలను పిలిచే అధికారం లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఇతను పిలిచే అధికారం లేదు ఇవాళ వేల కోట్ల రూపాయలు లావాదేవీలు స్కామ్ జరిగింది ఫోన్ టాపింగ్ ద్వారా వాటి మీద విచారించే అధికారం లేదు కాబట్టి దీన్ని సిబిఐకి ఇవ్వాలని చెప్పి మేము న్యాయమైన డిమాండ్ చేస్తున్నాం సిబిఐకి ఇవ్వడంలో మీకున్న అభ్యంతరమే ఇంది ఇలా భారతీయ జనతా పార్టీకి సంబంధించి అనేక రాష్ట్రాల్లో మేము అధికారంలో మేము అనేక రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రతిపక్ష పార్టీ భారతీయ జనతా పార్టీ మీద ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పి ఎక్కడ ఆరోపణలు లేవు ఒక్క తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉన్నాయి ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ వాళ్ళు మీ రాష్ట్రంలో లేదా అంటే ఏ రాష్ట్రం జరిగింది బీజేపీ వాళ్ళ రాష్ట్రం ఒక రాష్ట్రంపై దట్ ఈజ్ బీజేపీ మరి దయచేసి వీటి మీద మాకు నమ్మకం లేదు అధికారుల మీద ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తుంది నేను ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత తెలంగాణ సమాజానికి పూర్తి అర్థమైపోయింది బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటే వీళ్ళు ఏం చర్యించుకోరు వాళ్ళు గతంలో దోసుకున్నారు వీళ్ళు ఇప్పుడు దోచుకోవడానికి పోటీ పడుతున్నారు కాబట్టి వీళ్ళ మీద వాళ్ళు విచారణ జరిపారు వాళ్ళ మీద వీళ్ళు విచారణ జరపరు కాబట్టి సిబిఐకి అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది ఇవాళ ఏదైతే ఎస్ఐబీ సంబంధించి ఉన్నదో మన చాలా మంది ఎస్ఐబీలు అధికారులు గతంలో బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రాకముందు అనేక మంది ఎస్ఐబీ అధిక ఎస్ఐబిలో ఉన్న అధికారులు నక్సల్స్ విషయంలో ప్రాణత్యాగం చేశారు చాలా మంది అమరులైన వాళ్ళు బల్యాణం అయిపోయారు అటువంటి ఎస్ఐబీలో ఈ ప్రభాకర్ రావు అంటే రిటైర్మెంట్ అయిపోయిందని అది అయిపోయినాక డిఓటీ టెలికాం డిపార్ట్మెంట్ సంబంధించి అధికారులకు అధికారులు క్వశ్చన్ చేసిండ్రు ఎవరి బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని అరే ప్రభాకర్ రావు అంటే రిటైర్మెంట్ అయిపోయిండు అటువంటి వ్యక్తిని ఎస్ఐబీలో మీరు ఏ విధంగా మీరు పెడతారు చాలా రహస్యాలు మేము ఇలా రికార్డ్ చేస్తేస్తుంది మావోయిస్టు సంబంధించి సంబంధించి ఎట్లా పెడతారు అంటే ఈ బీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనాసిందా ఈయన ఐజీ అని ఆశింది రిప్లేషడు ఐజీ తప్పుడు తప్పుడు రిప్లే నేను కేసీఆర్ హోంశాఖ ఏం చెప్తున్నది ప్రతి జనవరి నెలలో ప్రతి జూలై మంత్ లో ఈ రెండు నెలల్లో ఎవైతే రికార్డు చేసిడో వాటిని వెంటనే డిలీట్ చేయాలి ఏవైతే ఆధారాలున్నాయో వాటిని ధ్వంసం చేయాలని చెప్పి జులై జనవరి నెలలో చేయాలని చెప్పి హోంశాఖ ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేసింది వాటిని ఎవి కూడా కేసీఆర్ ప్రభుత్వం పాటి పాటించలే కాబట్టి ఇవన్నీ కూడా కేంద్రము కరెక్ట్ విచారణ చేస్తే ఇవన్నీ బయటకు వచ్చే ఉన్నాయి టెలికాం సంబంధించి కానీ ఈడీకి సంబంధించి కానీ ఫైనాన్స్ సంబంధించి కానీ ఇవన్నీ కూడా కేంద్రం ఆదరణలోకి వస్తాయి కాబట్టి కేంద్రానికి ఇలా సిబిఐకి విచారణ చేస్తే ఇవన్నీ విషయాలు బయటకు వస్తాయి కాబట్టి అన్ని విషయాలు బయటకు వస్తాయి కేసీఆర్ కుటుంబ యొక్క బండారం బయటపడుతుంది అప్పుడు చర్యలు తీసుకోవచ్చని చెప్పి చెప్పి మేమంటుంటే చర్యలే తీసుకోమని చెప్పి రేవంత్ రెడ్డి గారు సర్కార్ అంటుంటే తెలంగాణ సమాజం ఆలోచించాల్సిందని కోరుతా ఉన్నా ధన్యవాదాలు జరిగిన విషయాలు బయట చెప్పదు చెట్టికి సంబంధించి నా దగ్గర ఆధారాలు కానీ నా దగ్గర సమాచారం పూర్తి కూడా నేను సమర్పించిన దానిలో కూడా విచారణ జరపాలని చెప్పి కోరాను అన్న కేసీఆర్ గవర్నమెంట్ లో ని తెలంగాణకు రానియమని చెప్పి ఒక జీవో ఇష్యువేషన్ తెలుసా మీకు అది కాబట్టి డైరెక్ట్ గా సిబిఐ తెలంగాణకు వచ్చే అవకాశం లేదు అది రాష్ట్ర కేబినెట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కోరాలి సిబిఐ విచారణ జరపాలని చెప్పి లేకుంటే కోర్టు అనుమతి ఇవ్వాలి లేకుంటే కింతసేపు అన్న సంవత్సరం చూద్దామా మేము తీసుకో గురహోర గురించి కాబట్టి ఒక్క మనిషి కేసీఆర్ కుటుంబం అందరిలో కూడా ఏం చర్యలు తీసుకుంటారు మేము ఆల్రెడీ విజయ పొడిస్తుంటారు మీద రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వము మళ్ళీ అసెంబ్లీ పెడతారు అసెంబ్లీ ఎందుకు పెట్టాలి కేబినెట్ లో మీరు చర్చించారు అసెంబ్లీ ఎందుకు పెట్టాలి మళ్ళీ వీరి వాళ్ళు అనుకుంటారు తనుకొని చేస్తారు మళ్ళీ ఒక సినిమా పడతారు మళ్ళీ సమస్య టైపాస్ మళ్ళీ ఢిల్లీ పోతాడు మళ్ళా మూడు రోజులు వెళ్తాడు రాస్తాడు అన్న ఇప్పుడు ఇన్ని ఆరోపణలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ఆయన అధికారం లేనప్పుడు ఏమన్నాడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ట్రస్ట్ కేసు బయట చూస్తాం ఫామ్ హౌస్ కేసు బయట చూస్తాం ఫోన్ ట్యాపీ కేసు బయట తీస్తాం కాలుష్యం కేసు బయట చూస్తాం ఫార్ములా ఈ కేసు బయట ఇస్తాం ఇవన్నీ చెప్పే ఏమే సంవత్సరం ఒక కేసీఆర్ కుటుంబాన్ని ఒక అరెస్ట్ చేసినావా పోనీ తెలంగాణ సమాజం మొత్తము అరెస్ట్ చేస్తారవచ్చు అని కళ్ళ గుర్తులు చూస్తున్నారు లాస్ట్ కు ముఖ్యమంత్రి చేసింది ఎక్కడ అరెస్ట్ అంటే టాపిక్ డెవలప్ ఫోన్ టాపిక్ మాట్లాడాను లేకుండా మీరు అదిస్తారు వాళ్ళ మీరు నేను ఇల్లే నేను ఎక్కడ చూడలే నేను ఎక్కడ చూడలే ముఖ్యమంత్రి గారు ఫోన్ ట్యాపింగ్ జరగలేదు నాకు జరగలేదు అన్న విషయం నాకు ఎప్పుడు చూడలేను ముఖ్యమంత్రి గారు ఫోన్ ట్యాపింగ్ జరిగే చాలా అంతా చెప్పిండు అధికారులు కూడా దగ్గర రికార్డు అది ముఖ్యమంత్రి గారికి పక్క నోటీసులు ఇవ్వాలి వీళ్ళు నేను మళ్ళీ చెప్తున్నా ముఖ్యమంత్రి గారు కూడా నోటీసులు ఇవ్వాలి ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి సమాధానం చెప్పాలి అందకోసం చెప్పాలి ముఖ్యమంత్రి గారు అన్న లిస్ట్ ఆశ్చర్యపోతావు అన్న వేల నెంబర్ ఉండదు అలా ఇక కేసీఆర్ కేసీఆర్ కొడుకు ట్విట్టర్ టీవడానికి ఏం పని లేదు ఇదే పని వాళ్ళకి ఏం పని లేదు అన్ని ఉన్న పని వాళ్ళు ఈ పదకొండు సంవత్సరాలు సాధించింది ఏంటి అంటే వేల కోట్ల రూపాయలు వ్యాపారస్తులై రాజకీయ నాయకులే అన్ని ఎలక్షన్ కూడా పట్టుకున్న పైసలు ఇచ్చిన అన్ని వ్యాపారస్తులు వ్యాపారస్తులు బ్లాక్మెయిల్ చేసి పైసలు దుబ్బిపోయి అదే సొంత చెల్లెది ఫోన్ ట్యాపీ చేస్తారా అన్న బిడ్డ చేస్తారా అన్న ఎవడైనా అల్లుంది చేస్తారా అవడన్నా ఇక్కడ కాంత్ ఎవరిది కేసీఆర్ గారిది కేసీఆర్ కొడుకు ట్విట్టర్ టు కేసీఆర్ అల్లున్నాయా కొడుక సంతోష్ రావు వాళ్ళ ముగ్గురే కాదు నాకు తెలిసి అందరి అని బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మంత్రులు అయినాయి ఎమ్మెల్యేలు కూడా అయినాయి బిఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు కూడా అసలు హరీష్ రావు గారు ఒక సంవత్సరం ఫోన్ వాళ్ళే ఇప్పుడు చెప్తున్న వాళ్ళు సంవత్సరం ఫోన్ వాళ్ళే భయానికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఎవ్వరు నార్మల్ కాళ్ళు మాట్లాడుకోలే ఫేస్ టైము అయితే సిగ్నల్ అయితే వాట్సాప్ ఇప్పుడు మాకే తెలుస్తా మీరు మీకే తెలుస్తుంది ఎక్కువ మళ్ళీ మళ్ళీ రమ్మంటే మళ్ళీ వస్తా నేను విచారణకు నేను కేంద్ర మంత్రిగా రాలేదు ఒక సాధారణ పౌరునిగా నా బాధ్యత ఉంది కాబట్టి ముఖ్యంగా నేను సఫర్ అయినా మా పార్టీ కార్యకర్తలు సఫర్ అయ్యారు మా నాయకుడు సఫర్ వేయరు ఆ కాంగ్రెస్ పార్టీ లేదు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ మెడల్ వంచింది భారతీయ జనతా పార్టీ మా పార్టీ కార్యకర్తల మీద నాన్ అవైలబుల్ కేసు రౌడీ రౌడీషీల్ ఓపెన్ చేసిర్రు కమ్యూనిటీ షీల్ ఓపెన్ చేశారు లాడీతో కొట్టిరు నిర్బంధం విధించారు మా మీద అప్పుడు సఫర్ అయింది మేమే కాంగ్రెస్ పార్టీ కాదు మేము సఫర్ అయినాం కాంగ్రెస్ పార్టీ ఒక రేవంత్ రెడ్డి గారు మాత్రం సఫర్ అయ్యారు మేము మేము ఇలా డిమాండ్ చేయడానికి వచ్చినాం రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే మాకు ఢిల్లీకి మూటలు మూడతలేవని చెప్పి చెప్పు అది నిజం కావాలంటే మీరు వెంటనే సీబీఐకి